Medchal Malkajgiri జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ 6వ డివిజన్లో ఒంగూరి పరమేష్ అనే కాంగ్రెస్ నాయకుడు పేదవారు ఇల్లు కట్టుకుంటుంటే బెదిరించి డబ్బులు డిమాండ్ చేస్తున్నాడని స్థానికులు వాపోతున్నారు. ఫిర్జాదిగూడ ప్రాంతంలో మహేష్ అనే స్థానికుడు 300 గజాల స్థలంలో 30 ఏళ్ల నుండి గేదెలు కట్టేసుకుంటూ ఉంటున్న స్థలంలోనే ఒంగిరి పరమేష్ అనే కాంగ్రెస్ నాయకుడు వచ్చి స్థలం ప్రభుత్వ భూమి అంటూ బ్లాక్మెయిల్ చేస్తున్నాడని వాపోయారు. ఇక ఒంగురి పరమేష్, కరీం అనే మరో వ్యక్తి ఇద్దరు కలిసి స్థానిక ప్రజలను వేధిస్తున్నారని అన్నారు. వీళ్ళ అరాచకాలు అడ్డుకున్న బీఆర్ఎస్ కార్పొరేటర్ కొల్తూరి మహేష్ అతని తమ్ములను ఎదుర్కోలేక అన్యాయంగా వారిపై ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. వెంటనే ఒంగూరి పరమేష్ లాంటి వారిని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సస్పెండ్ చేయాలని వారు డిమాండ్ చేశారు.
నారా మహేష్ అని చెప్పి ఈయన ఓనరు, ఈయన ల్యాండ్ అది, ఈయన ల్యాండ్ కబ్జా చేస్తున్నారు అని చెప్పి నువ్వు దుష్ప్రచారం చేస్తున్నావు. నీ దగ్గర ఏమైనా డాక్యుమెంట్లు ఉంటే తీసుకొని రా, మేము మాట్లాడతాం. లేదంటే మా దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయి, నువ్వు రా, మేము మాట్లాడతాం. నీ మీద నేను పరువు నష్టం దావా వేయడానికి నేను సిద్ధంగా ఉన్నా, నువ్వు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు. నీకు దమ్ముంటే రాజకీయంగా ఎదుర్కోను. కార్పొరేటర్ గారు చేస్తున్న కార్యక్రమాలను చూసి నువ్వు ఓర్చుకోలేక నీ ఇష్టం ఉన్నట్టు దుష్ప్రచారం చేస్తే ఊరుకోనికి ఏం లేదు. బట్టలు ఇప్పి రోడ్డు మీద కొడతాం మేమనుకుంటున్నాం. ఇప్పటిదాకా పోనీ పోనీ అనుకున్నాం, కానీ ఇప్పుడు ఊరుకునేది లేదు. ఏడికైతే చూసుకుందాం. ఏదైనా ఉంటే ఫేస్ టు ఫేస్ రా. నువ్వు వాళ్ళ జాగా తీసుకొచ్చి గరీబోళ్ళ జాగా తీసుకొచ్చి మేము కబ్జా చేసినామంటే నీకు ఎట్లా కనిపిస్తున్నాం? అవగాహన ఉందా నీకేమన్నా? ఓ లీడర్ అంటున్నావు, తెల్ల బట్టలు వేసుకుని రోడ్డు మీద తిరుగుతున్నావు, రాత్రి తాగింది దిగక మాట్లాడుతున్నావా లేకుంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏదైనా ఉంటే నువ్వు వచ్చి ఫేస్ టు ఫేస్ మాట్లాడు. నా ఆఫీస్ నీ ఇంటి ముంగటనే కదా, దూరం అయితే లేదు, వచ్చి మాట్లాడు. రాజకీయంగా ఎదుర్కో. పాపం వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ జాగా పెడితే ఏమన్నట్టు నువ్వు అమ్ముకోలే, నీ దొడ్డి జాగా నువ్వు అమ్ముకోలే, ఆ దగ్గర అమ్ముకున్నావు, వీడు ఆ దగ్గర అమ్ముకున్నావు, ఎకరంన్నర అమ్ముకున్నావు. నువ్వు పార్టీ పరువు తీస్తున్నావు, కాంగ్రెస్ పార్టీలో నువ్వు. వాళ్ళు అట్లా ఇట్లా చేసి పార్టీని లేపుకుంటుంటే ఆ పార్టీని నువ్వు పీర్జాదిగూడలో సర్వనాశనం చేస్తున్నావు. ఆ పార్టీ ఎవడు పెట్టుకుంటున్నావు? నేను ఆ పార్టీలో పార్టీ పరువు తీస్తున్నావు నువ్వు, కాంగ్రెస్ పార్టీ పరువు.
మొత్తం వాళ్ళు మా పరువు దశ రామ్ తీయాలి సార్. నేనైతే నా దొడ్డి జాగా సార్, నేను ఎక్కడికైనా వచ్చి చేయలే, నేను ఎక్కడికైనా బతుకొచ్చిన ఊరని సార్. నేను ఊరని మీద ఇట్లా చేస్తే ఆరోపణ చేస్తే రేపు మామూలుగా ఎక్కడికైనా వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? వాళ్ళకి మామూలుగా ఏదో గరీబ్ వాళ్ళు వచ్చి గుడిసిన పరిస్థితి వేసుకుంటారు, వాళ్ళు మరీ దారుణం చేస్తారు సార్. వీళ్ళు ఇంకా అన్యాయం చేస్తారు, వాళ్ళని తొక్కి తొక్కి వాడేస్తారు. ఏమైనా ఇచ్చేదాకా చేదాకా వాళ్ళని వదిలిన ఇయ్యలేదు అనుకో, వాళ్ళని 10 సార్లు గుల్ల కొట్టిస్తారు ఇల్లు సార్.
అంటే ఇప్పుడు
మరి చేసేదానికే
చేస్తున్నారు,
చేస్తున్నారు.
ఇప్పుడు అంత ఎందుకు సార్ మరి వాళ్ళకి?
చేస్తున్నారు సార్. ఇప్పుడు
హ్మ్.
ఇది ఏం అవసరం చేయనికి?
హ్మ్.
ప్రతి ఒక్క పని ఆపుతారు వాళ్ళు,
ఇది ఏం చేయనికి? ఇది ఎందుకు చేయనికి
అంటే ఓన్లీ వాళ్ళే చెప్తుర్రా ఇగ?
వాళ్ళే ఆపుతున్నారు.
ఆపుతురు సార్, ఎందుకు లేదు
ఆ!
సార్? మన ఊరుకు టీఆర్ఎస్ పార్టీ ఉండే రాలే,
ఆ!
ఇప్పుడు సార్?
ఆ!
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది
ఇది నా దొడ్డి, నేను
ఆ!
వచ్చి అంతా పరిచయం చేస్తున్నారు పబ్లిక్.
ఇక్కడ ప్రజలను అడగండి, ఈ దొడ్డి ఎవరిది, ఈ జాగ ఎవరిది, వాళ్ళే చెప్తారు సార్.
ఆ! హ్మ్. అదే.
నేను కాదు, ఇంకోటి చేయండి, నాదా కాదా అని. అది కాకపోతే అప్పుడు ఏదైనా చేయమని వాళ్ళని. వీళ్ళ మీద అనుమానం కబ్జా పెట్టారు అని, నాది ఓనర్నే ఉన్నా ఇంకా వాళ్ళు కబ్జా పెట్టారు వీళ్ళు కబ్జా పెట్టారు అంటే ఇది ఎంతగానో న్యాయం సార్ వాళ్ళది.